తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం అసెంబ్లీ టికెట్లు భారతీయ జనతా పార్టీకి కేటాయించడంతో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నివాసం వద్ద తెలుగు తమ్ముళ్లు రచ్చరచ్చ చేశారు. కార్యాచరణ రూపొందించేందుకు నల్లమిల్లి పిలుపు మేరకు రామవరం చేరుకున్న తెలుగు తమ్ముళ్లు ఒక్కసారిగా ఆందోళన బాటపట్టారు. తెలుగుదేశం కరపత్రాల్ని, జెండాల్ని పెట్రోల్ పోసి దగ్ధం చేశారు. పార్టీ గుర్తు అయిన సైకిల్ని కూడా మంటలో పడవేసి తమ నిరసనలు తెలిపారు. కార్యకర్తల్ని నిలువరించేందుకు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తనయుడు మనోజ్ రెడ్డి ప్రయత్నించారు. చివరికి కార్యకర్తలు శాంతించి సమావేశం వద్దకు చేరుకున్నారు. కార్యకర్తలు ఆందోళన చెందొద్దంటూ నాయకులు పిలుపునిచ్చారు. రెడ్డి, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి అంజిబాబు సిద్ధంగా ఉన్నారు. అంజిబాబు.
Good afternoon Gayatri. ఈ యొక్క ఉమ్మడి పొత్తులో భాగంగా ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గానికి అయితే టీడీపీ పార్టీ నుంచి మొదటి లిస్టులోనే అభ్యర్థిగా ప్రకటించబడినటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్లేస్లో నిన్న రాత్రి సడన్గా బీజేపీ నుంచి వేరొక వ్యక్తిని ప్రకటించడంతో అనపర్తి నియోజకవర్గంలో ఒక్కసారిగా తెలుగు తమ్ముళ్ళు అయితే రచ్చరచ్చ చేశారని చెప్పవచ్చు. తీవ్ర ఆగ్రహావేశాలకైతే గురయ్యారని మనం ప్రధానంగా చూడవచ్చు. అంటే నిన్న రాత్రి నుంచి కూడా ఒక పక్కనే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మరో పక్కన ఆయన తనయుడు, ఇద్దరు కూడా కార్యకర్తల్ని ఎంత నిలువరిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడ తగ్గేదేలే అంటూ తమ నిరసనని కొనసాగిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం చూసుకుంటే కనుక మనం రామకృష్ణారెడ్డి ఇంట్లోనే ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం తదుపరి కార్యాచరణ ఏంటి, రాబోయే రోజుల్లో ఆయన ఏం చేయబోతున్నారు ఏంటి అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీకు తెలుగుదేశం పార్టీ మొదటి లిస్టులోనే మీ పేరు ప్రకటించింది, కానీ ఇప్పుడు నిన్న సడన్ గా బీజేపీ కేటాయిస్తున్నాం అన్నారు, దీని మీద మీరు స్పందన ఏంటి?
ఇది వైసీపీ కుట్రలో భాగం. వైసీపీ కుట్ర చేసి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉనికి లేకుండా అనపర్తి నియోజకవర్గంలో చెయ్యాలని వారు ఏదైతే సంకల్పించారో దానికి అనుగుణంగా డబ్బుతో వాళ్ళు ప్రలోభాలకు గురి చేసి పాములు కదిపితే దాంట్లో ఇవాళ అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ చిక్కుకుపోయింది. తెలుగుదేశం పార్టీ ఉనికిని భగ్నం చెయ్యాలి అనే ఆలోచనతో వాళ్ళు ముందుకెళితే ఇవాళ తెలుగుదేశం పార్టీకి ప్రమాదం ఏర్పడింది. దీన్ని రక్షించుకోవాలి. అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాలి, అదే నా ప్రథమ కర్తవ్యం.
ముఖ్యంగా చూసుకుంటే కనుక మీరు నిరంతరం తెలుగుదేశం పార్టీలో ఫైర్ బ్రాండ్గా ముద్ర పొందారు. అలాంటి ఫైర్ బ్రాండ్కే పార్టీలో స్థానం లేనప్పుడు మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏమంటారు?
ఈ స ఈ ప్రశ్న సహజంగా ఉత్పన్నం అవుద్ది. ఎవరికైనా ఈ స ఈ ప్రశ్న సహజంగా ఉత్పన్నం అవుద్ది. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడు ఎన్నికల ఫలితాలు ప్రకటిస్తే నేను ప్రతిపక్ష నాయకుడిగా ఇరవై నాలుగు తారీఖునే రోడ్డుపైకి వచ్చి కార్యకర్తలను కాపాడుకోవడం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అనేక సందర్భాల్లో అనేక సమస్యలపైన నేను హైకోర్టులో పోరాటం చేసినప్పుడు కానీ లేదా వివిధ ప్రభుత్వ శాఖలపైన ఒత్తిడి తీసుకొచ్చి పోరాటం చేసినప్పుడు కానీ, గ్రావెల్ పైన పోరాటం చేసినప్పుడు కానీ, లీగల్గా ఫైట్ చేసినప్పుడు కానీ అన్ని సందర్భాల్లోని చంద్రబాబు నాయుడు గారు ప్రశంసించిన సంగతి అందరికీ తెలుసు. అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ రామకృష్ణారెడ్డి నుంచి పోరాట స్ఫూర్తి తీసుకోవాలి, ఆ విధంగా పనిచేయాలని ఆయన ఎన్నోసార్లు మాట్లాడిన సంగతి తెలుసు. అదేవిధంగా అనేక సభల్లో లోకేష్ గారు రామకృష్ణారెడ్డిని అనేక ఇబ్బందులకు పెట్టారు, జైల్లో పెట్టారు, అరెస్ట్ చేశారు అని కూడా వారు ప్రస్తావించడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ వైసీపీ కుట్రలో అనపర్తి తెలుగుదేశం పార్టీ చిక్కుకుపోవడం బాధాకరం, చాలా విచారకరం.
ముఖ్యంగా చూసుకుంటే కనుక ఓ పక్కన రఘురామకృష్ణరాజు నాకు టికెట్ రాకుండా వైసీపీ కుట్ర పన్నింది అంటున్నారు, మీరు వైసీపీ కుట్ర పన్నింది అంటున్నారు. ప్రధానంగా చూస్తే కనుక వైసీపీ మన రఘురామకృష్ణరాజు మీకు టచ్లోకి వచ్చారు, మన ఇద్దరం భవిష్యత్ కార్యక్రమం ఏం చేద్దాం అనే మీకు టెలిఫోన్ ద్వారా టచ్లోకి వచ్చినట్లు సమాచారం ఉంది. దీన్ని ఎంతవరకు మీరు ధృవీకరిస్తారు?
ఆయన మాట్లాడడం వాస్తవమే. ఎందుకంటే రెండు వేల ఇరవైలో మేము ఇద్దరం కలిసి ప్రయాణం చేశాం. నేను ఇక్కడ వంశీ ఇండస్ట్రీస్ ప్రారంభిస్తే అక్కడ ఆయన ఇండి భారత ప్రారంభించి ఇద్దరం కలిసి దాదాపు నాలుగు ఐదు సంవత్సరాల పాటు ప్రయాణం చేశాం వ్యాపారంలో. అందువల్ల బాగా పరిచయస్తులు. ఈరోజు ఉదయం ఆయనే కాల్ చేశారు, పోరాటం చేసిన నీకు నాకు ఇద్దరికీ అన్యాయం జరిగింది, ఎలా మనం ముందుకెళ్ళాలి, ఏం చెయ్యాలి అనేది వారు ప్రస్తావించడం జరిగింది. ఆ వివరాలన్నీ కొంత గోప్యంగానే ఉంచాల్సిన అవసరం ఉంది. నేను అంతకన్నా ముందుగానే ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజల నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఎన్నిక కాకముందు రెండు వేల పన్నెండులో ఇన్ఛార్జిగా ప్రకటించిన రోజు నుంచి ఈ పన్నెండు సంవత్సరాలు నిరంతరం ప్రజల్లోనే ఉన్నాను. ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా ప్రజలతోనే మమేకం అయ్యా. అందుకోసం ఇవాళ నిర్ణయం కూడా ప్రజల్ని అడుగుతా. మూలారెడ్డి గారి కుటుంబానికి జరిగిన అన్యాయానికి న్యాయం కావాలి అని నేను ప్రజల ముందుకు వెళ్తా.
ముఖ్యంగా చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ అంటేనే మూలారెడ్డి, మూలారెడ్డి అంటేనే తెలుగుదేశం పార్టీ. ఇటువంటి పరిస్థితుల్లో అంటే మూలారెడ్డి గారు లేకపోవడం వల్ల మీకు ఈ విధమైన అన్యాయం జరుగుతుందని ఏమైనా మీరు భావిస్తున్నారా?
మూలారెడ్డి గారు ఈ ప్రాంత రాజకీయాల్లో చెరగని ముద్ర అయింది. ఆయన ఇవాళకి తెలుగుదేశం పార్టీ అంటే మూలారెడ్డి గారే. అటువంటి వ్యక్తి కుటుంబానికి ఇవాళ ఈ విధమైన పరిస్థితి రావడం నిజంగా దురదృష్టకరం. ఎందువల్లంటే నలభై రెండు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో తెలుగుదేశం అంటే మూలారెడ్డి, మూలారెడ్డి అంటే తెలుగుదేశంగా కొనసాగింది. అటువంటిది ఇవాళ నేను మరలా రాజకీయ రంగంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన పోరాట స్ఫూర్తి, ఆయన అడుగుజాడల్లోనే నేను నడుస్తూ కార్యకర్తల రక్షణ కోసం కానీ, తెలుగుదేశం పార్టీ ఉనికిని కాపాడడం కోసం కానీ నేను ప్రయత్నం చేశాను.
అంటే ఇప్పుడు మీరు ఐదు రోజులు డెడ్ లైన్ ఇచ్చారు పార్టీకి. ఈ ఐదు రోజులు డెడ్ లైన్ లోను పార్టీ స్పందించకపోతే మీ కార్యాచరణ ఏంటి?
ఇది డెడ్ లైన్ అనొద్దండి, డెడ్ లైన్ కాదు. నేను ఐదు రోజుల పాటు కార్యాచరణ రూపొందించుకుని ప్రజల దగ్గరికి వెళుతున్నా.
ప్రజల్నే నా ప్రయాణం ఏంటి, నన్ను ఏం చేయమంటారని ప్రజలను అడగబోతా ఉన్నా. ప్రజలు చెప్పిన దానికి అనుగుణంగా, కార్యకర్తల అభీష్టానికి అనుగుణంగా నా ప్రయాణం ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రజలు కార్యకర్తలు కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయండి, అవసరమైతే మేము ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పి వాళ్ళ సొంత ఆస్తులు సైతం తెచ్చి మీ దగ్గర ముందుంచడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఏమైనా ఇండిపెండెంట్గా రంగంలో దిగే అవకాశం ఉందా?
ఇవాళ నాకున్న నాకు వచ్చిన పరిస్థితికి కారణం కూడా నేను ఆర్థికంగా పరిపుష్టిత లేకపోవడం అనేది నాకున్న అభిప్రాయం, అదేవిధంగా కార్యకర్తలకు వచ్చిన అభిప్రాయం. ఇవాళ కార్యకర్తలు స్పందించిన తీరైతే అసలు నాకు నోట మాట రాని పరిస్థితి. వారి ఆస్తులు కొన్ని గ్రామాల వాళ్ళైతే, ఉదాహరణకు ఏపీ త్రయం నుంచి మాజీ సర్పంచ్ గారు మా గ్రామానికి అయ్యే ఖర్చులన్నీ మేము భరించుకుంటామన్నారు. రంగాపురం నుంచి ఒక దళిత నాయకుడు వచ్చి మా కార్య మా గ్రామానికి అయ్యే ఖర్చులు మేము భరిస్తామన్నారు. సిరసపల్లి చంద్రశేఖర్ ఒక చిన్న కుటుంబీకుడు, వాడి తల్లిగారు కూడా రోజు ప్రచారానికి వస్తారు. వారు కోటి రూపాయల ఆస్తి, విలువైన ఆస్తి తీసుకొచ్చి ఇది మేము అమ్ముకుంటారో తాకట్టు పెట్టుకుంటారో ఇది మీ చేతికి ఇస్తారని డాక్యుమెంట్లను రావడం జరిగింది. ఈ అభిమానానికి మాటలు రాని పరిస్థితి, కొలమానం లేదు. ఇంత అభిమానం కార్యకర్తలు చూపించడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నా.
అంటే రామకృష్ణారెడ్డి ఇటు కార్యకర్తల్లోనూ అలాగే నాయకుల్లోనూ అంత స్థిరమైన స్థానం ఏ విధంగా సంపాదించుకున్నారంటారు?
ఒక అనుబంధం అండి, నలభై రెండు సంవత్సరాలుగా ఏర్పరచుకున్న అనుబంధం ఇది. నలభై రెండు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో అనపర్తి, బిక్కవోలు, రాయవరం మండలాల్లో మా తండ్రి గారు సుస్థిరమైన స్థానం సంపాదిస్తే, ఈ పన్నెండు సంవత్సరాలుగా కొత్తగా ఏర్పడిన అనపర్తి నియోజకవర్గంలో బిక్కవోలు, అనపర్తితో పాటు రంగంపేట, పెదపూడి మండలాల కార్యకర్తలకు ఒక అనుబంధం. వారికి కనీసం ఒక జ్వరం వస్తే నేను పలకరిస్తా, లేకపోతే ఒక డాక్టర్ దగ్గరికి పంపిస్తా. నాకేదైనా చిన్న సమస్య వచ్చినా, కార్యక్రమం వచ్చినా వాళ్ళు ఆ విధంగా స్పందిస్తారు. ఒక కుటుంబ అనుబంధం వాళ్ళతో ఏర్పడిపోయింది. ఇవాళ పరిస్థితిని కార్యకర్తలు జీర్ణించుకోలేని పరిస్థితికి వచ్చారు. దానికోసం వాళ్ళు దేనికైనా ముందుకు వస్తా ఉన్నారు. ఇది నిజంగా అసలు నాకు పదవున్నా లేకపోయినా ఇవాళ కార్యకర్తలు చూపించిన అభిమానం మాత్రం అసలు మరుపురానిది, మరువలేనిది అని చెప్తా ఉన్నా.
అంటే నిరంతరం మీరు అధికార పార్టీపై పోరాటంలో ఉన్నారు, అంటే నిరంతరం కూడా మీ మీద కేసులు పెడుతూనే ఉన్నారు. వాటిని మీరు ధీటుగా ఏ విధంగా ఎదుర్కోగలిగారు?
ముప్పై తొమ్మిది కేసులు పెట్టారండి నా పైన. ఒక కేసులో జైలుకు పంపించారు. పదిహేను రోజుల పాటు రిమాండ్ ఖైదీగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే స్నేహ బ్లాక్లో ఉన్నారో అదే బ్లాక్లో నేను ఖైదీగా ఉన్నా, రిమాండ్ ఖైదీగా. అదేవిధంగా మా కార్యకర్తల పైన నూట ఎనభై ఐదు కేసులు పెట్టారు. లీగల్గా ఫైట్ చేసాం, ఎదుర్కొన్నాం. అవసరమైతే కార్యకర్తలను పోలీస్ స్టేషన్లో ఉంచితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ధర్నాలు చేసాం, బయటకు తీసుకొచ్చాం, పోరాడాం, పోలీసులతో పోరాడాం, వైసీపీ నాయకులతో పోరాడాం, అందరితో పోరాడాం.
ముఖ్యంగా నన్ను అంతమొందించాలి, భౌతికంగా అంతమొందిస్తే, ఇక్కడ మూలారెడ్డి గారి కుటుంబాన్ని అంతమొందిస్తే తెలుగుదేశం పార్టీ ఉనికి పోతుంది అనే ఆలోచనతో యాభై లక్షల సుపారీ ఇచ్చి నన్ను అంతమొందించడానికి ప్రయత్నం చేశారు. నలభై రెండు లక్షల క్షుద్ర పూజలకు ఖర్చు పెట్టారు. మూడు సార్లు నా కారు పైన దాడి చేశారు. నాలుగు సార్లు నా ఇంటిపైన దాడి చేశారు. కార్యకర్తలు సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. నన్ను నిరంతరం కార్యకర్తలు ఒక రక్షణగా ఏర్పడి, వలయంగా ఏర్పడి ఆరు ఏడు మంది కార్యకర్తలు నిరంతరం నాతో ఉండి నన్ను రక్షించుకుంటూ కార్యక్రమాలు చేయిస్తూ ఉన్నారు. ఇంత ప్రమాదకరమైన పరిస్థితులు మా కుటుంబ వ్యవహారాల్లో కూడా వ్యక్తిగతంగా కూడా నన్ను తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తూ, కుటుంబాన్ని ఇబ్బందులకు గురి చేస్తూ, ఇవాళ మేము ప్రమాదం అంచున ఉన్నాం. మా కుటుంబం ఎటువంటి ప్రమాదమైనా ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఇక్కడ తెలుగుదేశాన్ని ఉనికిని లేకుండా చేయాలని వైసీపీ కుట్ర పన్నింది. ఆ పన్ని ఫలితమే ఈరోజు జరిగిన పరిణామం.
అంటే ఇప్పుడు వైసీపీ పన్నిన కుట్రలో టీడీపీ నాయకులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారంటారా? అంటే అధిష్టానం కూడా వైసీపీ పన్నిన కుట్రలో భాగస్వామి అయ్యిందని మీరు నమ్ముతున్నారా?
టీడీపీ అధిష్టానం భాగస్వాములు కాలేదండి. టీడీపీ అధిష్టానం తప్పనిసరి పరిస్థితుల్లో ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇవాళ వైసీపీ కుట్ర పన్నిందని తెలిసినా కూడా ఏమీ చేయలేని, అక్కడ రఘురామకృష్ణరాజు పరిస్థితి అంతే, వైసీపీ కుట్ర పన్నిందని తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ అదే పరిస్థితి ఏర్పడింది.
అంటే ఇంత అన్యాయం జరిగినప్పటికీ ఇంకా మీరు టీడీపీనే సమర్థించుకుంటూ వస్తున్నారు అంటే ఏమనాలి మిమ్మల్ని?
నలభై రెండు సంవత్సరాల అనుబంధం, నలభై రెండు సంవత్సరాల అనుబంధం. మూలారెడ్డి గారు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే మూలారెడ్డి గారు, అదే మా అనుబంధం.
ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ యొక్క కార్యకర్తలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు, ఇండిపెండెంట్గానైనా సరే రామకృష్ణారెడ్డిని పోటీ చేయించి అసెంబ్లీకి పంపుతాము అని. ఆ దిశగా మీ అడుగులు ఏ విధంగా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో?
నేను రేపటి నుంచి ప్రజల దగ్గరికి వెళ్తానా, నాతో పాటు నా సతీమణి, అవసరమైతే మా తల్లిగారు కూడా ప్రజల ముందుకు వెళ్తాం. అన్యాయం జరిగింది, మా భవిష్యత్తు ఏంటి అనేది ప్రజలను అడుగుతాం. ప్రజలను న్యాయం చేయమని అడుగుతాం. ప్రజలు ఏమి చెబితే, కార్యకర్తలు ఏమి చెబితే ఈ ఐదు రోజులు కార్యాచరణ అయిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం.
అంటే కార్యకర్తలు నిజంగా మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయండి అని చెప్పి ఐదు రోజుల నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా మీకు ఒత్తిడి వస్తే ఏం చేయదలుచుకున్నారు?
ఐదు రోజులు అయిన తర్వాత కానీ దానిపై నిర్ణయం నేను ప్రకటించలేను.
అంటే ఈ లోపునే ఒకవేళ అధిష్టానం ఏమైనా మా దృష్టి మార్చుకుంటుందనే ఆలోచన ఏమైనా ఉందా?
నాకు అసలు అధిష్టానం దృష్టి మార్చుకుంటుంది, లేకపోతే అధిష్టానం పిలిపిస్తుంది, అధిష్టానం బుజ్జగిస్తుంది అనే ఆలోచన లేదు. ఇంకో అక్కడ చూస్తూ ఉన్నారు ఒక కార్యకర్త, చెయ్యి విరిగిపోయి స్లాబ్ వేసుకుని ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు. ఆ విధమైన పరిస్థితుల్లో కార్యకర్తలు ఆవేదనకు చెందుతూ ఉన్నారు. నాకు కార్యకర్తలు ముఖ్యం. ఇవాళ మా కార్యకర్తలు అనేక గ్రామాల్లో కార్యకర్తలు కూడా ప్రమాదం అంచునున్నారు. వారిని రక్షించుకోవాలి. అందుకోసమే ప్రజల దగ్గరికి వెళ్తున్నా, ప్రజల మద్దతు కోరతా, ప్రజల అభీష్టానికి కార్యకర్తల అభీష్టానికి అనుగుణంగా ముందుకెళ్తా.
అంటే ఇప్పుడు అధిష్టానం నుంచి మీకు ఏదైనా అంటే నిన్న రాత్రి నుంచి కూడా తీవ్రమైన ఆందోళనలు జరుగుతున్నాయి. ఇటు లోకేష్ నుంచి కానీ అటు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కానీ మీకు ఏమైనా పిలుపు వచ్చిందా, లేకపోతే కనీసం ఏమైనా ఫోన్లోనైనా స్పందించారా?
ఇక్కడ సమావేశం జరుగుతున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారని కాల్ రావడం జరిగింది. అప్పటికే కార్యకర్తలు ఆవేశంగా ఉండి పెట్రోల్ వేసుకుని ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్న నేపథ్యంలో నేను ఆ ఫోన్ ఆన్సర్ చేయలే. తర్వాత మరలా ఫోన్ చేసేలోకి ఆయన సమావేశానికి వెళ్ళారు. సమావేశం అయిన తర్వాత వచ్చి మాట్లాడతారు అని చెప్పారు. ఎవరు ఏం మాట్లాడినా నాకు ప్రజలు అంతిమ నిర్ణేతలు. ప్రజల అభీష్టాన్ని తీసుకునే నేను ముందుకెళ్తా. నాకు పదవులు ముఖ్యం కాదు, రాజకీయం ముఖ్యం కాదు, కార్యకర్తల శ్రేయస్సే ముఖ్యం.
ముఖ్యంగా చూసుకుంటే కనుక కార్యకర్తలందరూ కూడా రామకృష్ణారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పోటీ చేయాలి, ఇండిపెండెంట్గానైనా పోటీ చేయాలి అని చెప్పేసి డిమాండ్లు ఎక్కువగా ఉన్నాయి. వారి ఆస్తులనే కాకుండా ఆయన పోటీ చేస్తానని ప్రకటించే వరకు ఇల్లు ఖాళీ చేయమని చెప్పి వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు. ఇటువంటి సిచ్యువేషన్లో మీరు ఏ నిర్ణయం తీసుకోదలుచుకున్నారు?
నేను చెప్పాను కదా, రేపటి నుంచి ప్రజల దగ్గరికి వెళదాం, ప్రజలు నిర్ణయిస్తారు, కాలం నిర్ణయిస్తుంది ఏం జరగాలన్నది.
అంటే ఇప్పుడు మీరు ఐదు రోజులు ప్రజల దగ్గరికి వెళ్ళి నేను నిర్ణయం తీసుకుంటానని అంటున్నారు, కానీ కార్యకర్తలు అసలు ప్రకటన చేసే వరకు ఇంట్లోంచి బయటికి రానివ్వమంటున్నారు. ఏం చేయదలుచుకున్నారు మీరు? ఇటువంటి సందిగ్ధ పరిస్థితుల్లో మీ నిర్ణయం ఏంటి?
కార్యకర్తలు మా కుటుంబ సభ్యులు. రేపటి నుంచి నాతో కలిసి కార్యకర్తలందరూ ప్రజల దగ్గరికి వస్తాం. కార్యకర్తలతో కలిసే నేను ప్రజల దగ్గరికి వెళ్తాం. ప్రజల అభీష్టం మేరకు నేను నడుచుకుంటాను.
మరో పక్క చూసుకుంటే కనుక రామకృష్ణారెడ్డిని ఓదార్చడానికి రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బొడ్డు వెంకటరమణమూర్తి ప్రస్తుతం ఇక్కడికి వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి చౌదరి గారు, ఏంటి ప్రస్తుత సిచ్యువేషన్ ఏమంటారు?
అంటే నేను రాజానగరం ఇన్ఛార్జ్గా రాలేదండి, అనపర్తి నియోజకవర్గంలో ఒక ఓటర్గా వచ్చాను. అలాగే మా రామకృష్ణారెడ్డి గారు మా మిత్రులు కాబట్టి ఇటువంటి కష్ట సమయంలో ఆయనకు ఒకసారి మాట్లాడాలని చెప్పేసి నేను రావడం జరిగిందండి.
అంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక మొదటి లిస్టులోనే ఆయన పేరు ప్రకటించారు. మళ్ళీ ఇప్పుడు ఒక్కసారిగా ఆయన ప్రచారానికి వెళ్ళి మొత్తం అన్ని సంసిద్ధత అంటే ఎన్నికలకి సంసిద్ధత అయ్యే సమయంలో మళ్ళీ మార్పు చేయడం అనేది ఎంతవరకు సమంజసం అంటారు?
అంటే నేనైతే వ్యక్తిగతంగా ఈ నిర్ణయంతో నేను ఏకీభవించనండి, చాలా తప్పుడు నిర్ణయంగా నేను భావిస్తాను. కానీ ఇది పొత్తులో మరి ఏమేం కారణాల వాళ్ళు ఇచ్చారంటే గెలిచి గెలిపే పరమావధిగా టికెట్లు ఇస్తామని చెప్పేసి చాలామంది అంటే నాయకులు అది చెప్తున్నారు. కానీ ఈ విషయంలో మాత్రం అది అవ్వట్లేదేమో అని అనిపిస్తుంది నాకు. వేరే వేరే కారణాల వల్ల పొత్తుల్లో కొన్ని సీట్లు ఇవ్వాలి కాబట్టి ఇచ్చేసినట్టుగా అనిపిస్తుంది, కానీ గెలిపే పరమావధిగా ఈ విషయంలో అయితే జరగలేదండి.
ఇది ప్రస్తుతం పరిస్థితి. ఈ యొక్క నిర్ణయం అయితే సరైంది కాదని ఒక అనపర్తి నియోజకవర్గ ఓటర్గా తాను చెప్తున్నానని చెప్పి కూడా బొడ్డు వెంకటరమణ చౌదరి చెప్పడం జరుగుతుంది. మరో పక్కన చూసుకుంటే కనుక రామకృష్ణారెడ్డి అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఐదు రోజులు కార్యకర్తలతో మమేకమైన తర్వాత, అంటే తాను, తన భార్య, తన తల్లి మొత్తం ముగ్గురు కూడా ఈ యొక్క నియోజకవర్గం అంతా తిరిగి కార్యకర్తలతో మమేకమై వాళ్ళు తీసుకునే నిర్ణయానికి ఖచ్చితంగా శిరసా వహిస్తాం. వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేయమంటే పోటీ చేసి రంగంలో దిగడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పడం జరుగుతుంది. Over to studio.
Right, thank you Anju.